బిగ్ బాస్ హౌస్లో మనం చూడని లైవ్ ఎపిసోడ్, అది కూడా ఫ్రైడే అనమాట. ఫ్రైడే అయితే ఇంకా ఏం జరిగిందో అయితే మనకి సాటర్డే వీకెండ్లో రాదు కదా. ఎనీవే నిన్న జరిగిన షో మొత్తం కూడా లవ్ స్టోరీలు, సమ్ ఫన్ టాస్క్ మొత్తం ఇలాగే జరిగిందనమాట. మెగా చీఫ్కి అయితే అవినాష్ అయితే విన్ అయిన విషయం అందరికీ తెలిసింది. ఇంకా లవ్ స్టోరీల విషయానికి వస్తే జెన్యూనిటీ మీకు అయితే ఎవరిది అనిపించిందో నాకు కమెంట్ చేయండి. యాక్చువల్లీ జెన్యూన్గా I mean కపటం లేకుండా, I mean తడబడకుండా టేస్టీ తేజ్ అయితే ఒక క్లారిటీగా చెప్పేశాడు లవ్ స్టోరీని అయితే. ఎనీవే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఓకే, బట్ కానీ నాకు కొంచెం జెన్యూనిటీ ఎక్కువ కనిపించింది. ఇంకా నిఖిల్ది అందరికీ తెలిసిన విషయమే లవ్ స్టోరీ అనేది, బట్ తను చెప్పింది అయితే ఓకే. I mean వాళ్ళిద్దరూ కలవాలని చెప్పి అవినాష్ కూడా కరెక్ట్గా అన్నాడనమాట. మరి నువ్వు ఎందుకు అలా ఫ్లిప్ అయ్యావు సమ్ అట్లా అని చెప్పి, నేను షో నుంచి బయటికి రాగానే సమ్ నేను తన దగ్గరికి డైరెక్ట్ పోతానని చెప్పి అయితే నిఖిల్ క్లారిటీ ఇచ్చాడు. ఇంక ఈ లవ్ స్టోరీల కథ అయితే నిన్నంతా ఇదే అయిపోయిందనమాట. నాకు సార్ కూడా నవ్వుకున్నారు. ఓకే, ఒక్కొక్కరిది ఒక్కో స్టోరీ ఉంటుంది, దాన్ని ఏం ఫన్గా ఏం కాదులే కానీ బట్ వాళ్ళకి అనిపించింది చెప్పారు. ఓకే, ఇంకా ఈ రోజు అయితే షోలో సేఫ్ అయిందైతే పృథ్వీ అలాగే గౌతమ్ అయితే సేవ్ అయ్యారు. బోలే వచ్చాడు వస్తాం వస్తామే గట్టిగా పాటలతో హడావిడి హడావిడి చేశాడనమాట షోలో అయితే. ఇంకా అలాగే గౌతమ్ వాళ్ళ మదర్ వీళ్ళందరూ చాలామంది I mean family వాళ్ళు నిన్న I mean weekend అంతా ఫ్యామిలీ వీకే అయ్యిందనుకోండి. బట్ కానీ ఈ రోజు కూడా ఫ్యామిలీ వాళ్ళే వచ్చారు ఒక్కొక్కరుగా. I mean ఇంకా యష్మిది గౌతమ్ది కూడా గౌతమ్ అక్క అని పిలిచింది, తను డైజెస్ట్ చేసుకోలేనని చెప్పి అయితే తను క్లారిటీ చెప్పింది. ఓకే, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇంకా బిగ్ బాస్ షోలో అయితే అలా అలా ఫన్గా సాగుతుంది. బట్ కానీ ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే మనం ఓటింగ్ లీస్ట్లో ఉందైతే యష్మి, పృథ్వీ. పృథ్వీ సేఫ్ అయిపోయాడు. ఓకే, పృథ్వీ గేమ్ పరంగా అంతా well and good, but voting అయితే లీస్ట్లో యష్మియే ఉంది. బట్ కానీ రేపొద్దున జరిగే ట్విస్ట్ ఏంటంటే అక్కడ I mean least ఓటింగ్లో అవినాష్ని టేస్టీ తేజాని నుంచోపెట్టడం. మేబీ ఓటింగ్ కోసం I mean I mean Bigg Boss ఏంటంటే క్రేజ్ కొంచెం I mean ఫే ఎక్కువ మనం మాట్లాడుకునేది డిస్కషన్ రేటింగ్ గురించి దేని గురించి అవనివ్వనండి. బట్ అవినాష్ని టేస్టీ తేజాని పెట్టకుండా అవినిను లేదంటే యష్మిని పెడితే బాగుండేది. ఎందుకంటే ఓటింగ్ ప్రకారంగా ఉన్న వాళ్ళని నుంచోబెడితే బాగుండేది. తనకి యాక్చువల్లీ అర్థమయ్యేది తను లీస్ట్ ఓటింగ్లో ఉందని. యాక్చువల్లీ ఈరోజు బిగ్ బాస్లో ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన వాళ్ళు కూడా టాప్ ఫైవ్లో ఉండే వాళ్ళ లిస్ట్లో అసలు యష్మిని కూడా పెట్టలేదు. విష్ణుప్రియకి అలాగే గౌతమ్కి వీళ్ళందరికీ కూడా I mean అర్హత ఉంది. ఇంకా విన్నర్ సిచ్యువేషన్కి వచ్చేపటికి గౌతమే విన్నింగ్ అవ్వచ్చు అని అయితే టాపిక్ అయితే నడుస్తుంది. బట్ అదైతే మనం వెయిట్ చేయాలి, ఇంకా టైం ఉంది కాబట్టి. ఇంకా ఈ రోజు అయితే షోలో నాకు సార్ ఎప్పుడు వీకెండ్ లాగా లేదనమాట. ఇంకా అందరూ వేరే వాళ్ళు వచ్చి I mean suggestions ఇవ్వడం, సమ్ టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు, ఇదే జరిగింది షో మొత్తం. ఇంకా రేపటి షోలో అయితే ఇంకా ఎండింగ్లో పెట్టింది అయితే టేస్టీ తేజ నేను అలాగే అవినాష్ని, ఇంకా నబీల్ని అయితే ఎవిక్షన్ షీల్డ్ కూడా యూజ్ చేపించేస్తారు. రేపు జరిగేదైతే ఇదే అనమాట. ఎవిక్షన్ షీల్డ్ కూడా నబీల్ ఎవరికి యూజ్ చేస్తారో అనేది అయితే మేబీ అవినాష్కి కానీ టేస్టీ తేజ కానీ ఎవరో ఒకరికి ఇద్దరికైతే యూజ్ చేస్తారు. అలాగే ఓటింగ్ ప్రకారంగా తను ఉన్నారు అని చెప్పి ఇంకా బిగ్ బాస్లో ఏంటంటే రేపొద్దున నో ఎలిమినేషన్ అని అయితే చెప్పేస్తారు. ఎనీవే నో ఎలిమినేషన్ చెప్పడానికి ప్లస్ బిగ్ బాస్ రేటింగ్ గురించి మాత్రమే ఇలా జరుగుతుందన్నమాట. నో ఎలిమినేషన్ పెట్టడం కరెక్టే కానీ బట్ ఎండింగ్లో టేస్టీ తేజని అవినాష్ని కాకుండా ఆ యష్మిని పెడితే ఇంకా బాగుండేది. సరే, మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. బాయ్.